నేను మొన్న బోయినపల్లి సమావేశంలో చెప్పడం జరిగింది, టిఎస్ఎంసీ అనేది ప్రభుత్వ అనుమతి లేకుండానే దాడులు చేస్తుందని చెప్పేసి చెప్పడం చెప్పిన. అయితే ఆ రోజు నాకు అవగాహన లేదు, టిఎస్ఎంసీ అనేటువంటి సంస్థ కేవలం ఒక సంఘంగా భావించి చెప్పడం జరిగింది. కానీ నిన్న హైదరాబాద్లో పదమూడు నాడు రాష్ట్రంలో ఉన్నటువంటి సంఘాల యొక్క పెద్ద మనుషులు అందరూ పిలిచి, ఇదివరదాకా ఏముందంటే ఒక రెండు మూడు సంఘాలు ఒక దిక్కు, ఇంకో రెండు మూడు సంఘాలు ఒక దిక్కు ఉంటే ఐక్యంగా లేం. ఇప్పుడు ఉప్పుల అశోక్ పంతొమ్మిది నాడు పాదయాత్ర అని చెప్పేసి ఆయన పెట్టిండు. ఆయనకు ఉన్న మంది ఏంటంటే ఇంత వంద మంది ఉండరు. మరి వంద మందితో పాదయాత్ర అని చెప్పేస్తే మరి ఇంటెలిజెన్స్ వాళ్ళు ప్రభుత్వానికి ఇచ్చే రిపోర్ట్ ఏంటంటే ఒక వంద మంది ఇట్లా పాదయాత్ర చేస్తుందని చెప్తారు. మన రాష్ట్రంలో ఏమో యాభై వేల మంది ఆర్ఎంపీలు ఉన్నాం. చలో హైదరాబాద్ లాంటి కార్యక్రమం తీసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఇంపాక్ట్ ఉంటుందనే ఉద్దేశంలో అన్ని సంఘాలను కలిసి మరి ఆ పాదయాత్ర కోసం మన చలో హైదరాబాద్ లాంటి కార్యక్రమాలు రూపొందిస్తామని చెప్పేసి మన హైదరాబాద్ పోవడం జరిగింది. ఆ హైదరాబాద్ని అన్ని సంఘాలకు అంటే నేను పిలిస్తే ఒక రెండు మూడు సంఘాలు రావు. వెంకటరెడ్డి.
రియల్ ఎస్టేట్ ఏమైంది? ఇది రియల్ ఎస్టేట్ మనిషి నువ్వు అంజనా వెనక అందరికి రావాలి.
దా.
రాజు
కనబడతలేరు మీరు.
అన్న ఆగే.
జర్నలిస్ట్ సాబ్ మమ్మల్ని దిగి మంచిగా మంచిగా దిగి ఇగో మా బొమ్మది
అసలు ఆయన కనబడుతుందా? రేవంత్ రెడ్డి కనబడుతుందా?
ఆ, వచ్చిందా?
సత్యనారాయణ జబ్బ
ఆయన వస్తే కింద కిలో ఫస్ట్.
అసలు కనబడతలేదు కానీ కొంచెం అది జరుగురు, కొంచెం అది కనబడతలే, ఫోటో కనబడతలేదు.
ఇక ముందరికి పోయి అన్న, నువ్వు తీసుకుంటూ తీసుకుంటూ పోయి ఇక. అట్లా తీసుకుంటూ తీసుకుంటా ముందరికి పో. అత్తుండి అత్తుండు, రెడీ ఉండు.
Very good.
Okay okay super. చలో అయిపోయింది.
ఇది ఇప్పుడు స్టేట్ లెవెల్లో వాళ్ళది.